Taste Daily. Taste the Daily.
విజయానికి వయసుతో లింకేంటి? ఈ వయసులో ఏం చేద్దామని అన్న వారికి ఎలాంటి సమాధానం ఇవ్వాలి? ఇండస్ట్రీలో మహిళలకు గౌరవం దక్కట్లేదా? ఇలా ఎన్నెన్నో ప్రశ్నలు తనదైన స్టైల్లో సమాధానం చెప్పేశారు ప్రగతి. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తెలుగు ఇండస్ట్రీకి బాగా తెలిసిన ప్రగతి త్వరలోనే టూ పాయింట్ టూని చూడ్డానికి రెడీ అవ్వమంటున్నారు.
Asian Open and Masters Power Lifting Championship twenty twenty ఫైవ్లో నాలుగు పతకాలు తెచ్చి మన భారతీయ పతాకాన్ని రెపరెపలాడించారు నటి ప్రగతి. తాను ఆ స్టేజ్ మీద ఫియర్లెస్గా కనిపించడానికి సినిమా ఇండస్ట్రీలో చేసిన సాధన ఉపయోగపడిందని గర్వంగా చెప్పారు. తాను పవర్ లిఫ్టింగ్ ప్రాక్టీస్లో ఉన్నప్పుడు ట్రోల్స్ చేసిన వారిని సున్నితంగా విమర్శించారు ప్రగతి. తనలాంటి వారికి కనీస మర్యాద దక్కాలని కోరారు. తన గెలుపును ఇండస్ట్రీలోని ప్రతి మహిళకు అంకితం చేస్తున్నానని చెప్పారు. ఆహాలో ప్రసారం కానున్న త్రీ రోజెస్ సెకండ్ సీజన్ ఈవెంట్లో మాట్లాడారు ప్రగతి. నటనకి తానెప్పుడూ ఫుల్ స్టాప్ పెట్టనని, తుది శ్వాస వరకు నటిస్తూనే ఉంటానని చెప్పారు. నెగటివ్ ఎనర్జీని పాజిటివ్గా మలుచుకోగలిగితే ఎన్నో విజయాలు సాధించవచ్చని సేమ్ స్టేజ్ మీద అన్నారు మారుతి. ప్రగతి విజయాన్ని చూసి అందరూ స్ఫూర్తి పొందాలి అన్నది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తున్న మాట.